తినకూడని చేపలను ఈ వీడియోలో చూద్దాం. ఆ తినకూడని చేపలను మన ప్రాంతాల్లో చాలా ఎక్కువగా తినేస్తున్నారు. ఇది మొదటి చేప. దీని పేరు క్యాట్ ఫిష్. దీన్ని మీరు ఖచ్చితంగా చూసే ఉంటారు. ఈ చేపలు నిజానికి కుళ్ళిన పదార్థాలను తింటాయి. మనుషులు గాని జంతువులు గాని ఈ చేపను తింటే చాలా రోగాలు వస్తాయి. క్యాట్ ఫిష్ లో ఉండే ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ వల్ల నరాల వ్యవస్థ దెబ్బతింటుంది. దీంతో క్యాన్సర్ వచ్చే ప్రమాదం కూడా ఉందని చెప్తున్నారు. అంతేకాదు, క్యాట్ ఫిష్ దవడ కింద ఉండే ముళ్ళు తింటే ప్రాణాలకే ప్రమాదం. కుళ్ళిపోయిన పదార్థాలను తిని పెరిగే ఈ చేపలను తింటే శరీరంలో కొత్త కొత్త రోగాలు వచ్చే అవకాశం ఉందని, ఈ చేపల విషయంలో జాగ్రత్తగా ఉండాలని డాక్టర్స్ చెప్తున్నారు. ఇక క్యాట్ ఫిష్ తో కలిగే అనారోగ్యాలను దృష్టిలో పెట్టుకుని ఈ చేపలను అమ్మకూడదని, పెంచకూడదని నిషేధం విధించారు. క్యాట్ ఫిష్ సాగు చేస్తే వారిపైన తప్పనిసరిగా చర్యలు తీసుకునే అధికారం మత్స్యశాఖ అధికారులకు ఉంటుంది. అంతేకాదు, వీరిపైన కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు లైసెన్స్ రద్దు చేసి కేసులు కూడా నమోదు చేయవచ్చు. భారత ప్రభుత్వం ఈ చేప అమ్మకాన్ని నిషేధించింది. కొనడంపై కూడా నిషేధం ఉంది. కానీ ఇప్పటికీ కూడా ఈ చేపలను అమ్మేవారు, కొనేవారు ఇప్పటికీ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఆదాయం కోసం ఈ చేపలను అక్రమంగా అమ్ముతున్నారు. మరికొన్ని ప్రాంతాల వారు ఈ చేపను ఆరోగ్యానికి మంచిది అని నమ్ముతున్నారు. ముఖ్యంగా మా ప్రాంతంలో కూడా ఈ చేపలను ఎక్కువగా తింటారు. రెండవ చేప గురించి మాట్లాడితే తిలపియా ఫిష్. దీన్ని మాత్రం అస్సలు తినవద్దు. ఈ చేపల్లో ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ అధిక మొత్తంలో ఉంటుంది. ఇది చాలా తక్కువ స్థాయిలో ప్రయోజనమైన ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ను కలిగి ఉంటుంది. అలాగే చాలా ఎక్కువగా ప్రమాదకరమైనటువంటి ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ ను కలిగి ఉంటుంది. ఈ చేపను తినడం వల్ల శరీరంలో వాపు వస్తుంది మరియు గుండె జబ్బులు, హై బ్లడ్ ప్రెషర్, క్యాన్సర్ వంటివి కూడా రావచ్చు. ఈ రెండు చేపలే ముఖ్యంగా మన ప్రాంతంలో ఎక్కువగా కనిపించే తినకూడని చేపలు. కానీ ఇంకా కొన్ని చేపలు ఉన్నాయి, అవేంటో చూడండి. కింగ్ మ్యాక్రియల్. అయితే ఇది కూడా తినకూడని చేపల్లో ఒకటి. ఇందులో మెర్క్యూరీ చాలా ఎక్కువ మోతాదులో ఉంటుంది. మెర్క్యూరీ ఒక టాక్సిక్ మెటల్. దీనివల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అవి neurological damage and kidney problems. ముఖ్యంగా పిల్లల్లో పెరుగుదల తగ్గిపోతుంది. ఆరెంజ్ రూఫీ. మీకు తెలుసా, ఈ చేపలు నూట యాభై సంవత్సరాల వరకు జీవిస్తుంది. ఈ చేపకు ముప్పై సంవత్సరాలు వచ్చాకే అడల్ట్ గా మారుతుంది. ఒకవేళ మీరు ఈ చేపను తింటున్నారు అంటే దాని వయస్సు కనీసం ముప్పై సంవత్సరాలు ఉంటుంది. అప్పటికే ఆ చేపలో చాలా ఎక్కువ మొత్తంలో మెర్క్యూరీ లాంటి విష పదార్థాలు పేరుకుపోయి ఉంటుంది. ఆ మెర్క్యూరీ మనుషులకు చాలా ప్రమాదమని మీకు ముందే చెప్పా. ఇలాంటి వయస్సు ఎక్కువగా పెరిగిపోయిన చేపలను తినడం వల్ల శరీరంలో వాపు వస్తుంది. అలాగే సెల్ ఫంక్షనింగ్ ని తగ్గిస్తుంది. అలసట, డిప్రెషన్ పెరిగిపోతుంది. ముఖ్యంగా గుండె సంబంధిత వ్యాధులు ఉంటాయి. తర్వాతి చేపలు sword fish, shark, tile fish. ఇవి ఎక్కువ కాలం జీవించడం వల్ల వీటిలో కూడా మెర్క్యూరీ పెరిగిపోతుంది. దీనివల్ల గుండె సంబంధిత సమస్యలు వస్తుంది. అలాగే ఇమ్యూన్ సిస్టమ్ కూడా దెబ్బతీస్తుంది.
తర్వాత ముఖ్యమైన చేప ఈల్ ఫిష్. దీని టేస్ట్ చాలా బాగుంటుంది, కానీ ఈ చేపను తినకపోవటం మంచిది. ఈ ఈల్ చేప సరిగ్గా ఉడకపోయినా అలాగే ఈ ఈల్ చేప యొక్క రక్తం కూడా మనుషులకు చాలా ప్రమాదం. ఎందుకంటే ఈ చేప ఎన్విరాన్మెంట్ నుంచి చాలా టాక్సిన్స్ ను అబ్జర్వ్ చేసుకుంటుంది. దీన్ని తినడం వల్ల ఎముకలు వీక్ గా సాఫ్ట్ గా అయిపోతుంది, కిడ్నీస్ కూడా ఫెయిల్యూర్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చింటే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కు తప్పకుండా షేర్ చేయండి.